చెన్నై ఎండు చేపలు. ఎండు చేపల కూర చేసేటప్పుడు బాగా ఎర్రగా హై ఫ్లేమ్లో వేయించాలి, ఆయిల్ ఏమి వేయకోకుండా. దీంట్లో ఉండేది ఏమున్నా డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ తర్వాత నీళ్ళలోకి వేసి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కూర చేసుకోవాలి. ఫస్ట్ బాగా వేయించుకోవాలి ఎర్రగా, నీసు వాసన పోతుంది ఎర్రగా వేయించుకుంటే. ఇవన్నీ తలకాయలు తీసేసి నీళ్ళలోకి వేయాల. చేపలన్నీ క్లీన్ చేసేపాటికి నేను అంతా తీయలేకపోయినాను. లాస్ట్లో చేపలు వేసేసినాను. వంకాయలు, గోరు చిక్కుడుకాయలు, టమోటా అన్నీ వేసేసినాను. చేపలు కడిగే లోపల పని ఎక్కువైపోయి వీడియో తీయలేకపోయినాను. ఇంకోసారి తీసి పెడతాను. ఎండు చేపల కూర. చెన్నై ఎండు చేపల కూర బాగుంది. నా పెద్ద కొడుక్కి నాకు భలే ఇష్టం ఎండు చేపల కూర. చిన్నోడు తినాడు, స్మెల్ వస్తుందంట. మేమైతే ఊపేస్తాం. వేడి వేడి అన్నము, ఎండు చేపల కూర. Super taste.